హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. దోస్తులు, అయితే మధ్యాహ్నం వీడియో ఎందుకు లేట్ అయింది అని అంటే, వీడియో చేసినాం దోస్తులు, డౌన్లోడ్ పెట్టినాం, ఇక అటే వన్నాం. ఎందుకంటే ఈరోజు 4గింటికి లేచినాం అన్నమాట. ఇక అన్ని కడిగి చేసేసరికి మస్తు అలసిపోయినాం. ఇక వీడియో డౌన్లోడ్ పెట్టి అటే పడుకున్న దోస్తులు, ఇక తెలివేసరికి 2:30 అవుతుంది. ఇక అప్పటిదప్పుడు అప్లోడ్ చేసి పెట్టినాం ఫ్రెండ్స్, అందుకే లేట్ అయిపోయింది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొంచెం లెంత్ తక్కువ వస్తే ఏమనుకోకుర్రి దోస్తులు. మరి ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 88 అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏరి ఇల్లు ఇంకా అత్తలేరు, అప్పుడే బస్ ఎక్కినామని అన్నారు, ఇంకా ఏం చేస్తారు రాక.
ఏమైందిరా లడ్డు, కూర వండినవా?
అండి అండి, తింటావా అన్నం?
ఏ ఇప్పుడు అద్దు, కోడలు రాని, కోడలు వచ్చినాక అందరం తిందాం.
అయ్యో, నేను ఫోన్ చేస్తే అప్పుడే బస్ ఎక్కినావు, బస్ కాడికి వచ్చినావు అత్తమ్మ అన్నది, ఇంకా అత్తలేదు కదా.
అత్తది అత్తది, బస్సులు దొరకద్దా అని ఓసారి లేట్ అయితే ఓసారి తొందర వస్తాయి.
మన కొడుకైతే ఎంత సంబరం అవుతుందో కదనయ్యా, ఇవాళ చెప్పన్నే అత్తానన్నాడు, మరి ఆ ఏ టైంకి అత్తడు?
ఇక ఎవరికైనా సంబరమేనే, భార్యాభర్తలు ఒక దగ్గర ఉంటే ఆ సంతోషమైనా కట్టమైనా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇప్పుడు మనమైతే చూసుకుంటలేమానే, ఎవ్వలైనా గంతే.
అయితే గాని బిడ్డను కూడా రమ్మానాలనయ్యా, ఒక రోజు పిల్లాని మీద బగ్గ పానం కొట్టుకుంటాంది, ఇలా దున్నప్పుడే దాన్ని కూడా రమ్మనాలే.
ఫోను ఏకపోయినవే మరి రమ్మని.
ఓ నా పతట్లోడా, నీకు ఫోన్ లేదా, లేకపోతే ఫోన్ లో బ్యాలెన్స్ లేదా? బిడ్డ రాని ఫోన్ చేయత్తలేదా? ఆ అయ్య కొడుకులకు నా బిడ్డ మొత్తానికే గుర్తుకు రాదు, మరి ఎందుకో నాకు అర్థమే కాదు.
ఓ పిచ్చిదానా, నీకు ఒక్కదానికే బిడ్డ గాని నాకు కాదానే మెంటల్ దానా.
మరి ఇక ఫోన్ చేసి రమ్మంటే ఏమైతుంది? నీ నోట్లున్న ముత్యాలు ఏమైనా రాలిపోతాయా? దానికంటేనే ఫోన్ అయితే ఏయనే ఏయరు.
నువ్వు ఉన్నావు కదరా లడ్డు చేయడానికి, అందుకే నేను చేస్తలేను.
అగో వదినే, ఇప్పుడే వస్తారా? అవును వదినా. కూసుందురా, పాపం బస్లా కూసుండి కూసుండి రావచ్చు, నడుము నొత్తది, దా కూసో.
అంత బాగేనా బిడ్డ?
అంత బాగే మామయ్య, మీరు బాగున్నారా?
ఆ గిట్లున్ననవ్వా.
అన్న వదిన వచ్చినప్పుడు రాపోతువే అన్న, ఒక్క రోజు ఉంటే ఏమైతుందే, ఎప్పుడు ఇంటికే పరిమితం అవుతాను.
ఏం చేయాలవ్వా, పొలం పనులు తీరుతాయా గట్లా. దారి దారి కూసోర్రి.
నీళ్ళు పట్టుకొత్తా. సరే.
హాస్పిటల్లా ఏమన్నారు చెల్లె, అంతా మంచిగుంది అని అన్నారా?
అంత మంచిగానే ఉందన్నారు మామయ్య. ఇక స్కానింగ్ కూడా తీసిర్రు, అంత బానే ఉంది అని అన్నారు. ఇక మళ్ళా నెలకు రమ్మన్నారు. రక్తమే లేదటనయ్యా, బగ్గ తక్కువ ఉన్నదట.
మేడం అన్ని ఏందో పండ్లు తినమన్నది, రక్తం పెరిగేటి.
తిండి చక్కగా తిననే తినదాయే కోడలు, ఏ ఉన్నా ఏరక తినుడేనాయే. ఈ అందుకే గట్లున్నది. గా డ్రాగన్ ఫ్రూటు, దానిమ్మ గింజలు, ఖర్జూర, పల్లి పట్టి తింటే తొందరనే పెరుగుతది. తినాలే మంచిగా, ఈ టైంలో తింటేనే డెలివరీ అనేది మంచిగా అవుతుంది.
అవును మామయ్య.
అయ్యో వదినే, నీళ్ళు తాగు. ఇంకిన్ని తేవాలా లత, సరిపోతాయా? తాగే, నీళ్ళు తాగు.
చాలత్తమ్మా.
ఇయ్యుర్రి, గ్లాసు వడ పెడతా. ఏమన్నారు వదినే, అంతా మంచిగుంది అని అన్నారా? అదేందో కానింగు చేస్తారు కదా, కానింగు చేసిర్రా?
అయ్యో డంబక్క, కానింగ్ కాదే, స్కానింగ్ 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 అత్తమ్మా.
అదే ఏందో అంటారు, నాకు ఇక అప్పుడప్పుడు గట్నే నత్తిపోతది గాని మీ నత్తమ్మ మంచిగున్నదా? ఆమె భలే, ఆమె మాటలు గమ్మతుంటాయి. ఆ నీ కొడుకును రమ్మంటే ఏమో వదినే బంటిని, పాపం నేను ఉన్నన్ని రోజులు నన్ను మంచిగా అరుచుకున్నాడు.
ఇక ఏమత్తాడు వదినే, ఇక అయినత్తే మళ్ళా ఇంటికాడ అన్నకు గోస కదా.
కూసోరి కూసోరి. లత, పాలు తాగుతావా, చాయ్ పెట్టుకురావాలే?
అబ్బో, మా అత్త బగ్గని మర్యాదలు చేత్తాంది. అత్తమ్మ, చాయ్ పెట్టుకురాపో, కొంచెం తలకాయ నొత్తాంది.
సరే తీ, ఏవయ్యా, కూసోని మాట్లాడు, నేను చాయ్ పెట్టుకొని వస్తా, నువ్వు తాగుతావా?
ఏ నాకు అద్దే, వీళ్ళిద్దరికి పెట్టుపో.
ఆ, సరే.
చెల్లె, అన్నం తినకపోయారు, ఎప్పుడు తినెళ్ళిర్రో ఇంట్లోకెయ్యి?
ఏ ఎందుకు మామయ్య, పొద్దున తిని వెళ్ళినాం. ఇక బస్సులా జర్నీ ఎత్తే బాగా తలకాయ నొత్తాంది, అందుకే చాయ్ పెట్టమన్నా.
సరే తీ, తాగుర్రి, నేను మళ్ళీ ఇప్పుడే.
ఆ, సరే మామయ్య. అమ్మా, మా అత్తమ్మకు ఏదో నచ్చి మీద కూసుందా ఏంది? మనం అచ్చుడితోటే మంచిగానే మర్యాదలు ఎత్తాంది. అప్పట్లా గిట్ల గిలాస నీళ్ళు కూడా చేతికి ఇయ్యకపోయేది. యా మన ఇంటికి అత్తే నేను మంచిగా అరుచుకున్నా కదా బిడ్డ, ఇక గట్లా ఆమె అరుచుకుంటాంది. చాయ్ పెట్టుకురావల్లా పాలు పెట్టుకురావల్లా అని అడుగుతాంది. నాకైతే మా అత్తను చూస్తే చిత్రం అనిపిత్తాందే. అట్లనే ఉంటదవ్వా, ఓసారి కొంచెం తనం ఉంటది, ఓసారి మంచితనం ఉంటది. సరే తీయే, నేను మా రూమ్లోకి పోయి అత్త. మా వారు మరి రూమ్ ఎంత మంచిగా ఉంచిర్రు. చూసిరాపో చూసిరాపో. నా కొడుకుని రమ్మంటే అయిపోవు పొద్దుకంగా, రేపు లేత్తనే బండి మీద పోదుం గాని వాడేమత్తడు.
అగో, లత ఎటు పోయింది వదినా?
అత ఇప్పుడే బెడ్రూమ్లోకి పోయింది.
ఇక ఇటు రాకది బగ్గ రోజులైతాంది కదా, దాని బెడ్రూమ్ చూసుకుంటా అని పోయినట్టున్నది. ఇంకా వదినే, అంత మంచిదేనా?
అంత మంచిదే వదినా. మేము కొనిచ్చిన చీర కుట్టుకున్నావా?
ఏ మిషన్ కాడ వేసొచ్చిన వదినా, అది ఎల్లుండి ఇత్తానన్నది. నిజంగా చెప్తాలంటే వదినా, నాకైతే మీ ఇంటికాడ నుండి రానే బుద్ధి కాలేదు తెలుసా. ఇక వచ్చినాక మస్తు బాధ అనిపించింది.
అవునా వదినా, మళ్ళో రోజు రా, మేము వద్దంటున్నామా?
ఏ అచ్చుడే, ఇక లత అన్నే ఉంటది కాబట్టి తాపకొకసారి అచ్చుడే. ఛాయ మసులుతాంది, పోసుకొత్తావు వదినా.
సరే వదినా పో. ఆ బస్సులో కూర్చొని హాస్పిటల్లో కూర్చున్న వరకు నడవంతా నొత్తాంది.
నొత్తది వదినా, పడిసోళ్ళకే నొత్తాంది, ఇక మనం ముసలోళ్ళం, మనకు నొయ్యదా?
సరే సరే పో అవ్వ, పోసుకరా పో కొంచెం.
ఆ, పోసుకత్త తీ వదినా, కూసో.
అయ్యప్రాలు మంచిగానే అరుచుకుంటాంది ఇంటికి వస్తే. అబ్బో, మా దొర నీట్గానే ఉంచుకున్నాడు. ఇక్కడ సామాన్ అక్కడనే చదిరి పెట్టినట్టున్నాడు కదా.
ఓ లత, ఇగో చాయ్ తాగు, తర్వాత నీ రూమ్ చూసుకుందువు అని.
ఆ సరే అత్తమ్మా. అయ్యో పిలిస్తే నేను రాకపోదునా, ఇక్కడ దాకా తీసుకొచ్చినావు?
ఏ ఏమైతుంది తీసుకొస్తే, ఇగో తాగు. మీ అమ్మ అంటది కావచ్చు మళ్ళా ఏమైంది వదినా ఈ డోర్ పెట్టియలేదా అని. మొన్న మామయ్య వాళ్ళని తీసుకొచ్చిండే, వడ్డోళ్ళని తీసుకొచ్చి కొలత తీసుకుపోయిర్రు. ఇక డోర్లు వేసినాక తెచ్చి పెట్టుడే. ఇక నువ్వు మళ్ళీ వచ్చే వరకు నీ బెడ్రూమ్ కు డోర్ ఉంటది. ఇక ఏదైనా కూడా ముసుకుల గుద్దులాట రూమ్లే నడవాలి, ఇక బయటకు రాదు ఇక.
ఈ డంబక్కకి అన్నీ గివ్వే మాటలు, ఏమన్నా అంటే మళ్ళీ మొత్తుకుంటది. ఏందత్తమ్మా గట్ల అంటున్నావు?
అత్తనే అంటాననే, ఇక డోర్ ఉండాలి ఎంతైనా. ఇక పడుసు పిల్లలు మీరు, ఆ మొగుడు పెళ్ళాలన్నాక బెడ్రూమ్ కు డోర్ ఉండాలి కదనే, అందుకే ఇక ఏంస్తాను. తాగు తాగు, సాయ చల్లారిపోతది.
ఆ సరే అత్తమ్మా. తాగుతున్నావా బిడ్డ?
నీకు పోతే కదా, తాగినావా లేదా?
ఏ తాగినా గాని ఓ ఆయన బెడ్రూమ్ కు డోర్ పెట్టియపోతివి, నేను మొన్ననే చెప్పిపోతి కదా నీకు.
నువ్వు అంటావని నేను అదే చెప్తా అనుకుంటానా. వడ్లైన వచ్చి దీని కొలత పట్టుకపోయిండు, డోర్లు అయితాన్నాయి. మీరు మళ్ళీ వచ్చే వరకు ఇక బెడ్రూమ్ కు డోర్ ఉంటది పో.
అదే కాదే గట్లా తప్పు పట్టుకోకు గాని వదిన, పడుసు పిల్లలు కదా, బెడ్రూమ్ కి డోర్ ఉండాలి, మాటో ముచ్చటో మాట్లాడుకుంటారు. ఇక మనం పెద్దోళ్ళం ఎందుకు?
వదిన నాకు తెలియదా, నీ బిడ్డ నా బిడ్డ సొంటిది.
అబ్బో మంచిగా కలిసి ఉండాలి వదిన. పోయేటప్పుడు ఏమైనా గుంట పోతున్నామా? అత్త కోడళ్ళైనా అవ్వ బిడ్డలైనా ఇయ్యల రేపు ఈసాలు పగలు పెంచుకొని దూరం కావద్దు.
అయ్యో వదిన నాకు తెలియదా, నా బిడ్డను ఒకరింటికి ఇచ్చిన. నాకు తెలియదా, నేను ఇక్కడ నీ బిడ్డను మంచిగా చూసుకుంటే అక్కడ నా అయ్యపురాలు నా బిడ్డను మంచిగా చూసుకుంటది. సాలెంక సాలెటు పోతాంది వదిన.
సరే సరే తీ.
అన్నం తిందురు పార్రి.
ఏ ఇప్పుడే అద్దు వదిన, ఇప్పుడే చాయ్ తాగినాం కదా, జర అయినాక తింటాం.
మీరు అత్తురని ఇంత మటన్ తీసుకురమ్మన్నా పెద్ద మనిషిని అప్పుడే మటన్ తెచ్చిండు, అండినా పెట్టినా.
అబ్బో మా అత్త గింత అరుచుకుంటాంది ఏంది మమ్మల్ని, దీని వెనక ఏదో కథ ఉన్నది గాని. ఏందత్తమ్మో అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టినావా?
నీ గురించి కాదే, లోపటున్న నా మనవడి గురించో మనవరాల గురించో నేను ముందే రెడీ పెట్టుకున్నా. ఇక మీరు వచ్చినాక వేడి వేడి బువ్వ బగారేద్దామని.
ఆహా సరే సరేలే.
అయ్యో బగారాకులు పొట్లం లేదే, నేను దుకాణంలో పోయి కొనుకొత్తా, మీరు మాట్లాడుకుంటా కూర్చోర్రి. అది కొనుకొచ్చి ఇక బగారేత్తా తిందాం అందరం. ఇక నాకు కూడా ఆకలి అవుతుంది, పొద్దుగాల బుక్కలు తిన్నా.
సరే అత్తమ్మా పో. అబ్బో మీ అత్తకు నిజంగానే ఏదో పట్టినట్టే అనిపిస్తుంది. అంతకుముందు వచ్చినప్పుడు ఎంత ఉగ్గులిగేది బిడ్డ, ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతుందో, ఎంత మంచిగా మాట్లాడుతుందో. గిట్లుంటే రాబుద్ది అవుతుంది, ఉండబుద్ధి అవుతుంది.
అదే నేను పరిశాన్ అవుతాననే, మా మామనో మరి మా ఆయననో మా అత్తకు క్లాసు వీకినట్టున్నారు, అందుకే చింగిడి బింగిడి చిత్రంగి లెక్క ఎత్తాంది.
ఏ అయితే బిడ్డ, అందరం మంచిగా ఉండాలి. తాగు తాగు షాయ తాగు, చల్లారిపోతుంది.
ఏమైంది మాట్లాడకుండా పోతన్నావు?
ఏ పోసవ్వా గట్ల కాదే.
ఎట్లా మరి నా ముంగట ఇటు పోతివి ఇటు పోతివి మళ్ళీ ఇటు పోతన్నావు, మరి మందలిత్తలేవు, ఏం పుట్టింది నీకు?
ఏం బుట్టుడు కాదే, మనం ఇక రోడ్డు మీద మాట్లాడుకోవద్దు.
ఎందుకు?
ఆ నర్సవ్వ నిన్న మా ఇంటికి వచ్చింది, మా గుండు దాంతోటి ముచ్చట పెట్టిందే. నాకు మస్తు భయమైంది తెలుసా, అది ఏడా మన ఇద్దరు గురించి చెప్తుందో అని. ఓర్రి అవ్వ, నేను ఏది మాట్లాడినా కూడా నీకు సూటు పెట్టే అంటాంది. నా పెళ్ళానికంతా బుగ్గెలగలే కానీ ఇంకో తెలివి మంతురాలైతే మరి ఏందో కథ అని నాలుగు అందుకును నన్ను.
దానికి ఏం పని ఉన్నది? ఏమన్నా పని ఉంటే మంచిగుండు. ఏమున్న మంది మీద పడుతుందా? ఏ ఇంట్లో కోడలున్నదా, బిడ్డున్నదా? ఈ ఆడిందాట పాడింది పాట అయితాంది. ఇప్పుడు దాని గురించి నువ్వు నాతోటి మాట్లాడకుండా పోతానవా అయితే? సరే సరే, మంచిది పో. ఇక మాట్లాడకు, మా ఇంటికి రాకు.
అగే ఓ పోసవ్వ, ఆగు.
ఏందో?
పోషి డార్లింగ్, నువ్వంటే నాకెంత ప్రేమనో తెలియదానే. ఆ ఎందుకు మళ్ళా దానికి అంట్ల పడితే మళ్ళా ఏమంటదో ఏమో అని భయం పుచ్చుకున్నదే. అందుకే నేను సప్పుడేక పోతాన్నా. ఏదన్నా ఉంటే మనం సాటుకే చూసుకోవాలి కానీ నేటుగా అద్దు.
ఏంది సాటుగా ఏంది, నేటుగా ఏంది తీ. అబ్బో, నీకు రాను రాను నా మీద మొత్తం తగ్గిపోతాంది.
అబ్బో, నిన్న టిఫిన్ చేసిన నేనంటే ఏడా టిఫిన్ సెంటరు, పోషవ టిఫిన్ సెంటరా అంటాంది.
అనుకోని తీ, ఇప్పుడు మంది గురించి నన్ను దూరం పెడతావా? నాతోటి మాట్లాడవా?
అట్లేం లేదే. అయ్యో, ఎందుకే అంత గరానికి వత్తన్నావు?
ఆ నువ్వు చేసే చేష్టలన్నీ మంచిగున్నాయి అని నేను గరానికి రాకుంటూ ఉండాలా? ఎప్పుడింతే.
ఉస్కుల గూదులాట మనకెందుకే చెప్పు. మళ్ళా మా పెళ్ళానికి తెలిస్తే లేనిపోని లొల్లులు అవుతాయి. అందుకనే ఇంత దూరం ఉంటానా.
ఎంతెంత దూరాన నేనున్నా, మళ్ళా నీ దగ్గరికే వస్తున్నా.
పూర్ణి అవ్వ మళ్ళీ చూసింది కదా. ఓ నరసవ్వ.
నన్నెందుకు పిలుస్తాను? ఏంద్రా మళ్ళు?
కాదు, ఏందో పాట పాడుకుంటా పోతున్నావు.
నా ఇష్టం, నేను పాట పాడుకుంటా పోతా, నీకేమైతాంది?
కాదు, ఏమో అంటున్నావు ఏందని. మీ ఇంట్లో మిరపకాయలు ఉన్నాయా? ఇగో పోసవ దగ్గరికి మిరపకాయలకు నా పెళ్ళాం పంపించింది, పోసవ దగ్గర లేవట, నీ దగ్గర ఉన్నాయా?
మా దగ్గర లేవు. నేను మిరపకాయలు కొనక బగ్గ రోజులైతాంది. ఇక పోసవ దగ్గరనే గర్రం గర్రం గట్టు గట్టు మిరపకాయలు ఉండాలి కదా.
లేవాట నరసవ్వ, ఇక పోతాన్నా ఇంటికే.
ఏ ఉండపోయినావు, కాసేపు ఉండపోయినావు? అయ్యో, నేను అంటానా ఇప్పుడు?
నువ్వు నన్నేదో చేసేటట్టే ఉన్నావు, నా పెళ్ళానికి అనుమానం వచ్చేటట్టే మాట్లాడుతున్నావు నిన్న వచ్చి.
నీ పెళ్ళానికి అనుమానం వచ్చేటట్టు నేనెందుకు మాట్లాడతా? ఆ నాకేం పని? మీరు మీరు గంగల దుంకుర్రి. ఓ మీసాలయ్యా, ఓ మీసాల పిల్ల, ఇద్దరు కలిస్తే చమకు చమకే. చూసినావా దాని మాటలు, దాని పాటలు?
ఇక మరి అందుకే ఆమె కండ్లల్లో పడద్దే అని అంటే నువ్వు నన్ను గెలుకుతివి.
ఆ గెలక తీయి, మరి నువ్వెవరు గెలుకుతావో పోయి గెలుక్కోపో.
అంత కోపం అద్దు. ఆ రాత్రి అత్త మెల్లగా ముచ్చట పెట్టుకుందాం, సరేనా? పోతాన్నా.
పో పో.
హలో.
ఆ, ఏం చేస్తున్నావురా?
ఏం లేదే, ఏమైంది?
కాదు, మేము మా ఇంటికి వచ్చినాం. ఇంటికాడనే ఉన్నావా? తలుపులు తెర్రబెట్టి అటు ఇటు తిరగకు, దొంగలు పడతారు.
ఏ నేనేడు తిరుగుతలేను తీయే.
ఆపెట్టువేంట్రా?
పాప ఇంట్లోనే ఉన్నాడు, అన్నం తిన్నాడు పన్నాడు. శకుంతలాదేవి ఏం చేస్తాంది? ఎప్పుడు వస్తుందట శకుంతలాదేవి?
వాడు సాయంత్రం అత్త వార బండేసుకొని, రేపు పొద్దుగాల లేచి అమ్మ నువ్విద్దరు పోదురు.
చలి చంపుతాందాడా. ఏ నేను రాను, దాన్ని మెల్లగా పొద్దుగాల బస్కు రమ్మను. ఈడేమన్నా పడిపోతాందా అనే.
సరే సరే, ఇగో పెద్దమ్మ అత్తనట, అల్లా పప్పు ఉన్నదట ఫ్రిడ్జ్ లా, అదట ఇయ్యి, వేడి చేసుకొని తింటది. లేకపోతే నువ్వన్న పోయి ఇచ్చిరా.
ఏ నేను ఇచ్చిరానే, ఊ అంట అంటది, ఆ అంటూ అంటది, దాంతో ఎవడో రాలే.
అయ్యో పుణ్యాత్ముడా, పోయి ఇచ్చిరా పోరా, అట్టిగా ఫ్రిడ్జ్లుంటే ఖరాబ్ అవుతుంది.
మరి నువ్వు ఓంగేం చేసినవే, ఇచ్చిపోవద్దా అనే? నీ అవ్వ అన్ని పనులు నాకే చెప్తావు.
ఓ నీకు బాగానే కట్టమైతాంతి, అది తీసుకపోయి పెద్దమ్మకి ఇయ్యకనట.
సరే సరే, ఇప్పుడే పోతున్నాగు, ఉర్రకు ఆడుండి. మా అత్తమ్మ ఏం చేస్తాంది, ఉన్నదా?
ఉన్నదిరా, మటన్ వండింది, ఇక తినాలే.
ఆ, తినుర్రి తినుర్రి, మీకేం పని, ఏడివైనా మంచిగా బువ్వ దొరుకుతాంది.
సరే గాని పెద్దమ్మకు ఇచ్చిరా పోరా, మళ్ళా ఆది మరుపులోనివి మర్చిపోతావు.
ఆ, సరే, ఈ నత్తి దాంతో ఒర్రాలి ఇప్పుడు. పప్పు ఇచ్చేద్దాం.
ఎటు పోతున్నావురా?
ఓ, గీ పప్పు మా పెద్దమ్మకి ఇచ్చేత్తాను పోతున్నా. తిన్నవానే బక్కదానా?
ఆ తిన్నా తిన్నా. అయ్యో ఇప్పటిదాకా పడుకున్నారా, అందుకే మెసేజ్ చేయలే ఫోన్ చేయలే. బగ్గా తలకాయ నొత్తంది.
ఆ తలకాయ ఓసారి డాక్టర్కు చూపి అంటే నీకు సాతనైతలేదు. రేపు పోదాంపా, నేను తీసుకోపోతా.
అబ్బా నువ్వు తీసుకోపోతావా?
పైసలు నీయి, చూపిచ్చుడు నేను.
అబ్బో నీ పీసినారు మోకల్లా చెప్పు.
అరే పీసినారు ముఖంలో చెప్పంటవేందే, నేనేమన్నా కట్టం చేస్తున్నా అనే? నా దగ్గర పైసలు ఉండనీకి? పైసలుంటే నీకు పెట్టకపోతే ఎవరికి పెడతా? ఒక్కసారి జాబ్ అయితే రాని, నీ అక్క ఇక ఏం కొనియాలో అది కొనిత్తా నీకు గాని.
సరే సరే పో, ఇంట్లో మా అన్నున్నాడు.
పోకపోతే ఏమన్నా నీ ఇంట్లోకి వస్తున్నానే?
ఓ వచ్చినప్పుడు ఎటు పోయిందో మొగోడు.
ఓ పెద్దమ్మా ఉన్నావే?
ఎవళ్ళు?
ఇగరా బయటకు రా, ఇంట్లో ఉండే ఎవరంటానవా?
చిన్నవర్రా.
పప్పు పప్పు, ఇగో మా అమ్మున్ను మా అక్క ఊరికి పోయిర్రు, నీకు పప్పు ఏమన్నది.
పొయ్యిర్రా? అమ్మ ఎప్పుడు వత్తదట?
ఎప్పుడో వస్తుంది, నీకు మా అమ్మతోటి ఏం పని? ఈ పప్పు పోసుకొని తినిపో.
పప్పబడ్డానికి బగ్గనొత్తంది రన్ని నీకు.
పప్ప అనే వరకు ఆళ్ళు అవుతుంది, నేను పోతానా, నాకు పని ఉన్నది.
ఓ బగ్గనే పన్ని ఎత్తన్నావు తీరా.
నీకు పప్పు తెచ్చుడే ఎక్కువనే, నీ అవ్వ ఒర్రుడు పాడుగాను.
ఓ ఇంత చిక్కికెన్ మటన్ ఏమైతుంది? మున్న పప్పు తెత్తరు. అవ్వా, ఇల్లచ్చుడు, చాయ పెట్టుడు, కూరండుడు, బువ్వండుడు, తిన వరకు గియ్యాలాయే. ఇగో బోళ్ళన్ని బగ్గనే పాడైనాయి. ఇక దోమాల మెల్లగా. అటు ఇటు సాయంత్రం గానే బట్టే 4 అయితాంది టైము. ఆ కోడలు పోయే వరకు నా నడుము వలిగేటట్టే ఉన్నదిగా ఈ పనికి.
ఏమైంది వదినా?
ఆ వదిన, దా కూసో.
బిడ్డను రమ్మనకపోయినావు వదినా, ఇక అప్పుడెప్పుడో పోయింది, మళ్ళా రాలేదా?
రాలేదు వదినా, ఏం చేయాలి? రమ్మనంటే ఇక నేను అటత్తి 4 రోజులు, ఇక అత్త తీయ అమ్మ అని అంటాంది, అత్తలేదు.
అత్త కోడలు అయితే మంచిగా ఉంటారు రత్న?
ఏ మంచిగానే ఉంటారట. ఇక నేను పోయి మొన్న చెప్పొచ్చిన, లొల్లి లద్దు, కొట్లాటలద్దు, చిన్న పిల్లగాడు ఉన్నాడు బిడ్డ, ఇక పిల్లగాడిని ఎత్తుకుంటే నువ్వు పని చేసుకుంటావు, లొల్లి పెట్టుకోకుర్రా అని చెప్పినా.
థమ్స్అప్ తెత్తా అంటే అద్దంట్రీ.
ఏం థమ్స్అప్ అయ్యా, ఈ చలికాలం ముక్కులు పడతాయి, సర్దులు అయితే దగ్గులు లేస్తాయి.
అవునే అన్న, థమ్సప్లు తాగద్దు.
కళ్ళుంటే కళ్ళు చెప్తే అయిపోవు కదా.
ఏ మన ఊర్లో కళ్ళంతా కల్తీ చేస్తారే, ఇక ఎందుకు అని చెప్పలేదు.
ఏ మొన్న నేను పోయినా వదినోళ్ళ ఇంటికి, ఎంత కమ్మ ఉన్నది అనుకుంటాను కళ్ళు, సూపర్ ఉన్నది. ఈ అవ్వ అన్న రెండు లొట్టెలు ఎచ్చిండు, ఇక తాగినా దుమ్ము దుమ్ము ఎగిరినా కాదు నేను.
ఎగురుతావే, నీకేందే లడ్డు ఎగురుతావు? కోడలేటు పోయింది?
ఏ ఉన్నా కోడలు కనబడాలి కండ్లకు. ఉన్నది ఉన్నది, ఇప్పుడే తిన్నాం కదా, మరి ఏం చేస్తాందో.
ఉన్నదా చెల్లె మటను?
సూపర్ సూపర్ ఉన్నది అల్లా. అంతకు ముందు వచ్చినప్పుడు వదిన మొత్తం నీళ్లు పోసి లొడలొడ పులుసు లెక్క పెట్టేది, కానీ ఇయ్యల్లా కమ్మ ఉన్నది, దగ్గరికి మంచిగా అండింది.
నేనే అండమన్నా దగ్గరికి.
అవు, ఇక నువ్వు అంటేనే నేను అండినా కానీ లేకపోతే అండకపోదును కావచ్చు కదా.
అరే గట్ల కాదురా లడ్డు, నేనే దగ్గరికి అండు కమ్మ ఉంటది అని అన్నా అంటన్నా.
ఓ, అండుకున్నది గింతంత అయినా మంచిదే గాని కమ్మగా వండుకోవాలి. ఇక లొడలొడ నీళ్లు పోసే వరకు అది తిన్నట్టుండది, అంతా గలీజ్ ఉంటది.
అవును వదినే, ఇక అందుకే మంచిగా అండిన కదా, సూపర్ ఉన్నది. నేను కూడా కడుపు నిండా తిన్నా.
సరే గాని కొడుకు తీసి పెట్టినావా మరి?
తీసినయ్యా, అప్పటికింతేదన్నా పప్పన్నా టమాటా కూరనన్నా వండుకుంటాం మేము. ఇక కొడుకు మటన్ తింటాడు, మా తీసిన.
ఆ సరే సరే, నేను మెల్లగా పొలం కాడికి పోయత్తా, చిన్న పనున్నది.
పోయిరాపు పోయిరాపు.
అగో ఎప్పుడు వచ్చిర్రు?
దా మల్లక్క దా. ఇగో అప్పుడే వచ్చిర్రు.
తిన్నరా అర్రా? ఆ తిన్నాం తిన్నాం అక్క, మీరు తిన్నరా? ఇక మా వదిన మటన్ కూర వండింది, బగారేసింది, తిన్నాం, ఇక్కడ కూసున్నాం. లతావేది? లతావ మంచిగా ఉన్నదా? డాక్టర్ ఏమన్నాడు? ఆ మంచిగానే ఉన్నదవ్వా, అంతా మంచిగానే ఉన్నది అని అన్నారు. ఇక మళ్ళా నెలకు రమ్మన్నారు.
అత్తమ్మ అంత బాగేనా?
అంత బాగే లతవ్వా. కడుపులా కొడుకు ఎట్లున్నాడు?
ఆ కొడుకు కనబడతాండా ఇప్పుడే?
లతవ్వ మంచిగుంటే లోపడున్న కొడుకు మంచిగుంటాడు.
సూపర్ ఉన్న అత్తమ్మ, మామయ్య మంచిగా ఉన్నాడా?
ఆ మంచిగానే ఉన్నాడవ్వా.
కూసో మల్లక్క, నిల్సోనే ఉన్నావు, ఇటు రాయే లత, కూసుందు రాయడా.
కోడలు అచ్చుడుతోటే ఇంటికి కలొచ్చిందేమే రసవ్వా.
ఇక ఇంట్లో మనుషులుంటే గిలగిలా గలగలా ఉంటదాయే. ఇక ఎవరు లేకపోతే నేను ఒక్కదాన్నేనాయే. ఇక నర్సయ్య అటేవాయే, నేనేమో బయట ముచ్చట పోతిని. ఇక ఇల్లు వచ్చే వరకు గలగల ఉంది కదా.
ఆ
ఉంటావా అనే లత 20 రోజుల దాకా?
దీని మూతిలకైతే 20 రోజుల దాకా ఉంటావా అని అడుగుతాంది చూసిర్రా. ఇక నా పంగ వలుగుతుంది 20 రోజుల దాకా ఉంటే.
ఏ గన్ని రోజులు ఉంచవ్వా? ఏ ఒక్క వారం రోజులు ఉంటా అత్తమ్మా. వారం రోజుల తర్వాత మళ్ళా పోతా. ఆడో 20 రోజులు ఉన్నాక మళ్ళా హాస్పిటల్ చూయించుకున్నప్పుడు మళ్ళా వచ్చి మళ్ళా వారం ఉండిపోతా.
గదే అవ్వా, నీ భర్త బెంగటిల్తాండు నువ్వు లేక.
చూసినావా మల్లక్క, నేను చెప్తే ఇల్లు నమ్ముడే లేదు. ఆడు చిన్నపోయి ముఖము ఎట్లా కూసును. నిన్న ఇక రేపు పెళ్ళం వస్తుందని ఎంత ఆనందంగా ఉన్నాడు. ఈ డంబుదానికి ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా అన్నట్టు లేదా? అట్లా మీదికి యాక్టింగ్ చేస్తాంది, యాక్టింగ్.
ఆలు మొగలు అన్నాక గట్లనే ఉంటాయే ప్రేమలు.
ఏ నా కొడుకు నా కోడలంటే బగ్గ ప్రేమ.
అవ్వైనా అన్నకు నువ్వంటే లేదా ప్రేమ? ఏమున్నా లడ్డు లడ్డు అని నోట్లకేయడు.
ఏ నా ముద్దు పేరు పెట్టుకున్నాడు లడ్డు లడ్డు అని, ఎప్పటికి లడ్డు అని పిలుస్తాడు. కూసో మల్లక్క అంటే నిల్చోనే ఉంటివి.
ఏ అట్టిగానే వచ్చిందే, ఇక పోతా. ఏం కూసోవాళ్ళే, రాత్రి మంట పెట్టు రత్తా.
ఆ, సరే.
ఉంటావా అవ్వ 2 రోజులు? ఏ ఉండనవ్వా, రేపు పొద్దుగాల బస్ పోతా. ఆడ నా కొడుకు నా భర్తకు ఎవలండి పెట్టాలే, గోసైతది.
అబ్బో, అప్పుడప్పుడు నెల రోజులు ఉన్నప్పుడు ఎటు పోయిందో. అలా వండుకోలేరా, తినలేరా?
పోతావా అయితే? సరే సరే తి, పోతాన్నా.
ఏమన్నా చేసుకుందామా అర్రా? ఏమన్నా చేయమంటావా అని లత?
ఏ ఎందుకు అత్తమ్మా, అద్దు. ఇప్పుడే ఇక మటన్ తింటిమి, అది అరగద్దా? అరగక ముందు ఏం చేసుకొని తిందాం?
అవ్వా, బతికిచ్చినవే తల్లి.
రేపేమన్నా చేసి పెట్టింత, రేపు ఎల్లుండింతేదన్నా చేసి పెట్టు గట్లనే.
ఆ, చేస్తా, ఇక చేయనా? నా కోడలకు నేను చేసుకోకపోతే ఎవరు చేస్తారవ్వా? సాయంత్రం అయితాంది, బోళ్ళున్నాయి, తోముతా.
కావాలనే నేను దోముతా, నువ్వు కడుగుదువు.
ఏ, ఎందుకు తీవాయనే? నీ ఇంటికాడ నువ్వే చేసుడు, నా ఇంటికాడ నువ్వే చేసుడా? కూసో కూసో, పాపం నీ రెక్కలకి ఎప్పుడు రికామే ఉండది. మొన్న వచ్చినప్పుడు చూసినా.
ఏ ఇక నాకు అలవాటే వదిన, అట్టి ఉంటే మనసున పట్టది.
ఏ నువ్వే దోమ కడగరాదు.
సోతి ఏ అమ్మ అత్తమ్మ చేసుకోదా?
దీనికి నేను పని చేసుకుంటుంటేనే సంబరం.
ఏ బగ్గున్నాయి అవ్వ బోళ్ళు. ఇక మరి మీ అత్త రాత్రి తోమిందో లేదో, రాత్రి సుత ఉన్నట్టున్నాయి కదా.
ఆ, ఉన్నాయి ఉన్నాయి.
ఎట్లాగో మా అమ్మ అత్తది తోముతుందని మొద్దు దడబెట్టినట్టున్నది.
తోముదాంపా వదినే, ఇక నువ్వు తోమితే నేను కడుగుతాపా.
ఆ, సరేదా. ఇక దోస్తులు చూసిర్రా, నేనైతే మా అత్తగారింటికి వచ్చిన అన్నమాట. ఇక మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుంది ఏం కథ అనేది చూద్దాం. లెంత్ తక్కువ ఉందని బాధపడకుర్రి దోస్తులు, కొంచెం మాకు సాతన కాక తలనొప్పి లేచి లెంత్ తక్కువ పెడుతున్నాం. ఇక ఎందుకు పెట్టొద్దు అని అంటే మీరు మన వీడియో మిస్ అవుతారు కాబట్టి మీకోసం కాస్త చేసి పెడుతున్నాము. ఇక కొంచెం ఫ్రీ అయినాక ఖచ్చితంగా లెంత్ తోటే వస్తాయి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.